ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆ రోజు రాయలసీమ జిల్లాలలో శాంతికి చేసిన ప్రయత్నం కానివ్వండి, అదేవిధంగా మోడు వారిన బీడు భూములకు కృష్ణానది జలాలను హంద్రీనీవా ద్వారా తీసుకోవడం ద్వారా కానివ్వండి, ఈ రాయలసీమ జిల్లాల్లో ఫ్రాక్షన్ తగ్గి అదేవిధంగా సాగునీటి రంగం పెరిగి ఒక మంచి వాతావరణంలో ముందుకు పోతా ఉంది. ఇటువంటి పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఏదైతే 1936వ సంవత్సరంలో ఆ రోజు శ్రీబాగ్ ఒడంబడిక ప్రకారం ఇక రాయలసీమ సంబంధించి అనేకమైన ఒప్పందాలు కుదుర్చుకొని రాయలసీమ ప్రయోజనాల కోసం నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. రాయలసీమ మొదటి నుంచి కూడా అన్ని రకాలుగా రాయలసీమ నష్టం జరుగుతూనే ఉంది. ఒకవైపు తెలుగు వాళ్లకు ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో అన్యాయం జరుగుతూ ఉంటే, తెలుగు ప్రజలు అక్కడ ద్వితీయ శ్రేణి పౌరులుగా పరిగణింపబడుతూ ఉంటే, పొట్టి శ్రీరాములు గారి 58 రోజుల దీక్ష ఫలితంగా ఆంధ్ర రాష్ట్రం అవతరిస్తే, ఆంధ్ర రాష్ట్రం ఆ రోజు కర్నూలు రాజధాని అయితే తెలుగు వారంతా ఒకటైదామని చెప్తే తెలంగాణ కలుపుకొని రాష్ట్ర రాజధానిని త్యాగం చేసి తెలంగాణ వారికి ఇచ్చి రాయలసీమ త్యాగం చేసింది. కృష్ణా పెన్నార్ ప్రాజెక్టు ద్వారా రాయలసీమకు 36 లక్షల ఎకరాలకు సాగునీటికి అవకాశం ఉంటే, రాయలసీమలో ఒక చుక్క నీటికి కూడా అవకాశం లేని నాగార్జున సాగర్ను ఒప్పుకొని ఈ రాయలసీమ మరో త్యాగం చేయడం జరిగింది. తెలంగాణ సంబంధించిన పివి నరసింహారావు ప్రధానమంత్రి అవుతాడంటే తెలంగాణ వాడు కాదు, మా తెలుగువాడు ప్రధానమంత్రి అవుతాడని చెప్పి నంద్యాలలో అత్యధిక మేయటితో రాయలసీమ నుంచి గెలిపించుకొని ప్రధానమంత్రిని చేసిన ఘనత రాయలసీమకు దక్కింది. ఈ రకంగా ఎక్కడ చూసినా కూడా త్యాగాల గాయాలతో రాయలసీమ మొదటి నుంచి కూడా త్యాగం చేసుకుంటూ నష్టపోతూ కలిసిందాం కలిసిందాం తెలుగు వాళ్ళంతా ముందుకు పోతూ ఉంటే చంద్రబాబు నాయుడు గారు అనాదిగా ఈ యొక్క రాయలసీమకు నష్టం చేసే చర్యలే తీసుకోవడం జరిగింది. ఏదైతే హంద్రీనీవా సుజల స్రవంతి సంబంధించి పూర్తి స్థాయి సామర్థ్యంతో 42 టీఎంసీలతో కాకుండా ఒక త్రాగునీటి ప్రాజెక్టు సాగునీటిగా ప్రాజెక్టుగా గతంలో చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు కుదించిన పరిస్థితులు మనం చూశాం.
ఆయన కూడా 1902 సార్లు భూమి పూజలు చేసి 2 సార్లు కూడా కనీసం కిలోమీటర్ కూడా కాళ్ళదోకుండా వదిలిపెడితే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాయలసీమ విస్తృత ప్రయోజనాల కోసం సాగునీటి ద్వారా మాత్రమే సాధ్యం కాగలుగుతుంది అని భావించి ఆ ప్రాజెక్టును పూర్తి చేయడం జరిగింది. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఈ రాయలసీమ ప్రజలు శాంతి వైపు, క్రాంతి వైపు, ప్రగతి వైపు ముందుకు పోతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న చర్యల వల్ల ఒకవైపు కర్నూలు జిల్లాలో లోకాయుక్త కానివ్వండి, అదేవిధంగా ఈ యొక్క హ్యూమన్ రైట్స్ కమిషన్ కానివ్వండి, కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి కర్నూలు జిల్లాలో ఒక లా విశ్వవిద్యాలయాన్ని కూడా తీసుకురావడం జరిగింది. ఆ యొక్క కర్నూలు జిల్లాను, రాయలసీమ కర్నూలు జిల్లాను ఒక న్యాయానికి సంబంధించిన రాజధానిగా ఏర్పాటు చేయాలనుకుంటే న్యాయపరమైన చిక్కులు సృష్టించిన తెలుగుదేశం పార్టీ జాప్యం చేయడం జరిగింది. ఇటువంటి పరిస్థితిలో ఈ యొక్క రాయలసీమ ప్రాంతంలో ఏదైతే ఒక నీళ్లు, నిధులు, నియామకాలు ఇవన్నీ కూడా జరగాలి అంటే ఖచ్చితంగా ఈ ప్రాంతానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రత్యేకమైన చర్యతో హంద్రీనీవా సుజల స్రవంతి యొక్క విస్తరణ కానివ్వండి, అదేవిధంగా న్యాయ రాజధాని విషయంలో కానివ్వండి, మరి రాయలసీమ 4 చెరువుల నీళ్లు తీసుకుపోవడం, సకాలంలో నీళ్లు తీసుకుపోయే విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ వహించడం జరిగింది. మరి ఇటువంటి పరిస్థితిలో ఈ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత, ఆ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రాంతానికి సంబంధించి ఏదైనా లబ్ధి జరుగునే విషయంలో ఈ ప్రాంతానికి నష్టం చేయొద్దని చెప్పి వారిని కోరుతున్నా. గతంలో కూడా అనంతపురం జిల్లాకు ఈ యొక్క రాష్ట్ర విభజన ఒప్పందంలో ఎయిమ్స్ వస్తే ఎయిమ్స్ను కూడా గుంటూరుకు తీసుకుపోవడం జరిగింది. మరి ఇప్పుడు ఈ రెండింటినీ కూడా గుంటూరు తీసుకుపోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ యొక్క కడప జిల్లాలో కూడా అనేకమైన ఎంఎంఎంసీ లాంటి కార్యక్రమాలు కూడా అక్కడ తీసుకుపోవడం జరుగుతుంది అమరావతికి. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. రాయలసీమ ప్రజల్లో ఈ అసమానతను సృష్టించద్దండి. ప్రాంతాల మధ్య తెలుగు ప్రజలందరూ ఇప్పటికే వారి హృదయాలన్నీ గాయాలయ్యాయి. ఒకవైపు రాష్ట్రం అంతా విడిపోయి తెలుగు వాళ్ళంతా విడిపోయామని ఒక భావోద్వేగంతో దాదాపుగా ఉవ్వెత్తున ఎగిసిన ఉద్యమ కెరటాల్లా మొత్తం తెలుగు వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసిన పరిస్థితి చూశాం సమైక్య ఆంధ్రప్రదేశ్ కోసం. మరి మరొకసారి ఈ రాష్ట్రం విడిపోయే విధంగా ఈ చర్యలు తీసుకునే విధానాన్ని మేము ఖండిస్తున్నాం. రాష్ట్రం సమైక్యంగా ఉండాలి, అన్ని ప్రాంతాలు సమానంగా అభివృద్ధి చెందాలి, ప్రాంతాల మధ్య అసమానతలు ఉండకూడదు అని చెప్పి కోరుకోవాలంటే ఈ రాయలసీమ ప్రయోజనాలకు సంబంధించి ఏ ఒక్క చిన్న అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాల్సిన చారిత్రకమైన అవసరం ఎంతగానో ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో ఈ ప్రాంతం నుంచి ఏ ఒక్కరి తరలించాలని ప్రయత్నం చేసినా ప్రజలు పెద్ద ఎత్తున తిరుగుబాటు సమాయత్తమవుతారు. మేము అన్ని పార్టీలను ఒకటే కోరుతున్నా, ప్రజాప్రతినిధులు కానివ్వండి, ఈ ప్రాంతానికి సంబంధించిన వివిధ స్వచ్ఛంద సంస్థలు కానివ్వండి, ప్రజా సంఘాలు కానివ్వండి, ఈ రాయలసీమ ప్రయోజనాల కోసం ప్రాంతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మనందరం కూడా సమైక్యంగా ఈ ప్రాంతాన్ని కాపాడుకోవాల్సిన, ఈ ప్రాంత అభివృద్ధిని కాంక్షించాల్సిన అవసరం ఎంతగానో ఉంది. శాసనసభ్యులు కానీ, పార్లమెంట్ సభ్యులు కానీ ఈ విధానాన్ని ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వ కూటమి తీసుకున్న నిర్ణయాన్ని ముక్త కంఠంతో వ్యతిరేకించాల్సిన అవసరం ఎంతగానో ఉంది. అదేవిధంగా ఇంకొక విషయాన్ని కూడా చెప్పదలుచుకున్నా. ఈరోజు ఇప్పుడు సమావేశాలు జరుగుతున్నాయి. మారిన కాలమాన పరిస్థితుల దృష్ట్యా ఒక రాయలసీమ ప్రాంతమే కాకుండా తెలంగాణ ప్రాంతం అయితేనేమి, వెనుకబడిన ఉత్తర కోస్తా లాంటి ప్రాంతాలన్నీ కూడా న్యాయం జరగాలి అంటే ఏదైతే ఒప్పందంలో శ్రీశైలం ప్రాజెక్టు సంబంధించి ఒక విద్యుత్ ప్రాజెక్టుగా అక్కడ ఉందో ఆ ప్రాజెక్టులో పూర్తిగా విద్యుత్ ఉత్పత్తి మానివేయాలా, కేవలం అది సాగునీటి ప్రాజెక్టుగా మాత్రమే తీసుకురావాలా? ఎందుకంటే సాగునీటికి త్రాగునీటికి ఇబ్బంది కాకుండా వరద వచ్చినప్పుడు విద్యుత్ ఉత్పాదన చేయొచ్చు. కానీ గతంలో 1983వ సంవత్సరంలో ఆ ప్రాజెక్టు మొదలైనప్పుడు ఆ రోజు పరిస్థితిలో సౌర విద్యుత్ లేదు, ఆ రోజు పరిస్థితిలో పవన విద్యుత్ లేదు. మరి ఈరోజు ప్రత్యామ్నాయంగా అనేకమైన విద్యుత్ సౌకర్యాలు వచ్చాయి. ఒక రూపాయిని సృష్టించవచ్చు కానీ, వందల వేల కోట్ల రూపాయలు సృష్టించవచ్చు కానీ ఒక నీటి బొట్టును సృష్టించలేము. మరి విద్యుత్ ఉత్పత్తి ద్వారా వేల క్యూసెక్కులు సముద్రం పాలు నిరుపయోగంగా సముద్రం పాలు అవుతూ ఉంటే మరి మూడు ప్రాంతాలు తెలంగాణ అయితేనేమి, రాయలసీమ అయితేనేమి, కోస్తా ప్రాంతాల్లో అయితేనేమి అందరికీ నష్టం జరగకుండా అన్ని ప్రాంతాలు ఎప్పుడైనా వరద వర్షాలు తక్కువైన ప్రాంతంలో సందర్భంలో ఆ ప్రాంతాలకు శ్రీశైలం డ్యాంలో నీళ్లు నిల్వ ఉంచుకోవడం ద్వారా ఒక సంవత్సరం అదనంగా ఉపయోగపడే పరిస్థితి ఉంటుంది. అటువైపుగా చర్యలు తీసుకోవాలని చెప్పి నేను కోరుతున్నా. అలాగే ఇప్పుడు వస్తున్న అభద్రతల నేపథ్యంలో తుంగభద్ర డ్యాం ఇప్పటికే 370 టీఎంసీలు వరదొచ్చింది తుంగభద్ర డ్యాంకు ఈ సంవత్సరమే. దాదాపుగా తుంగభద్ర డ్యాం నుంచి అనంతపురం జిల్లాకు ఏ రకమైన ఎత్తిపోతలు లేకుండా ఒక గ్రావిటీ ద్వారా మనకు నీళ్లు వచ్చే అవకాశం ఉంది. అది ఒక సమాంతర కాలువన, ఆ సమాంతర కాలువకే ప్రత్యామ్నాయంగా వరద కాలువన ఏ పేరు పెట్టుకున్నా కూడా ఆ నీళ్లు తీసుకొచ్చే అవకాశం మన సమాంతరంగా ఉండే అవకాశం ఉంది. దాని ద్వారా ఒక అనంతపురం జిల్లా కాదు, ఈ రాయలసీమ 4 జిల్లాలకు కూడా నీళ్లు సమృద్ధిగా లభించే అవకాశం ఉంది. ఎందుకంటే వరద ద్వారా శ్రీశైలం పై, నాగార్జున సాగర్ పై, ప్రకాశం బ్యారేజ్ పై సముద్రంలో వందలాది టీఎంసీలు కలవడం జరుగుతుంది. మనం ఈరోజు రెండు రాష్ట్రాల మధ్య వివాదం అనుకుంటున్నారు చాలా మంది. 3 దేశాల మధ్య, 4 దేశాల మధ్య నదీ జలాలను పంచుకున్న సందర్భాలు చూశాం. కాబట్టి ఈ సందర్భంలో రెండు రాష్ట్రాల మధ్య మన రాష్ట్రానికి నీళ్లు కాదు, కర్ణాటక రాష్ట్రానికి కూడా నీళ్లు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రాష్ట్రం ప్రజలకు మనకు ఉపయోగకరంగా ఈ యొక్క సమాంతర కాలువను కూడా చిత్తశుద్ధితో ప్రయత్నం చేయాలి అని చెప్పి నేను కోరుకుంటూ మరొక్కసారి ఈ యొక్క కూటమి ప్రభుత్వాన్ని నేను కోరుతున్నా, తక్షణమే ఏదైతే మీరు ఈ యొక్క నిర్ణయం తీసుకున్నారో నిర్ణయం తీసుకొని దాన్ని ఉపసంహరించుకోవాలా. లోకాయుక్త కానీ, హ్యూమన్ రైట్స్ కమిషన్ కానివ్వండి, అదేవిధంగా హైకోర్టు అక్కడ రాజధాని కానీ తరలించాలని, అమరావతి తరలించాలనే ప్రయత్నాన్ని విరమించుకోవాలని చెప్తున్నా. లేకపోతే పెద్ద ఎత్తున ఉద్యమ కార్యాచరణ కార్యక్రమానికి రాయలసీమ ప్రజానీకం సమాయత్తం అవుతుందని చెప్పి హెచ్చరిస్తున్నా.